చాలామంది అబ్బాయిలు సిక్స్ ప్యాక్ బాడీ కావాలని కోరుకుంటుంటారు. దానికోసం జిమ్లో కసరత్తులు చేస్తూ సప్లిమెంట్ల వంటివి తీసుకుంటుంటారు. అయితే వాటి అవసరం లేకుండా ఎంతో సింపుల్గా సిక్స్ ప్యాక్ శరీరాన్ని పొందొచ్చంటున్నారు ఫిట్నెస్ ట్రైనర్స్. అదెలా అంటే, బాడీని నచ్చిన విధంగా టోన్ చేయడం కోసం ముందుగా డైట్ను సరిచేయాల్సి ఉంటుంది. ఫిట్నెస్ అనేది 70% డైట్, 30% వర్కౌట్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సిక్స్ ప్యాక్ కోసం ముందుగా డైట్ మీద ఫోకస్ పెట్టి కొన్ని పర్టికులర్ వర్కౌట్స్ చేస్తే సరిపోతుంది. కార్డియోతో మొదలుపెట్టి సిక్స్ ప్యాక్ కావాలనుకునేవారు ముందుగా పొట్ట దగ్గర ఉన్న కొవ్వుని కరిగించాల్సి ఉంటుంది. దానికోసం రన్నింగ్, సైక్లింగ్, స్కిప్పింగ్, ట్రెడ్మిల్ వంటి వర్కౌట్స్తో మొదలు పెట్టాలి. ముందు కొంత బరువు తగ్గాక డైట్తో ఫిట్నెస్ ప్లాన్ మొదలు పెట్టాలి. డైట్ ఇలా. ఇక డైట్ విషయానికి వస్తే కార్బోహైడ్రేట్స్ తగ్గించి ఫైబర్ కంటెంట్ పెంచాలి. అంటే ఎక్కువ క్యాలరీలు ఉండే జంక్ ఫుడ్కు పూర్తిగా చెక్ పెట్టి ఫైబర్ కంటెంట్ ఉండే బ్రౌన్ రైస్, రోటీలు, ఓట్స్ వంటివి అలవాటు చేసుకోవాలి. ఇక కండరాలు పెరగడానికి ప్రోటీన్ అవసరం కాబట్టి డైట్లో పప్పు ధాన్యాలు, గుడ్లు, చేపలు, మాంసం వంటివి చేర్చుకోవాలి. సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేసేవారు ట్రాన్స్ ఫ్యాట్స్ను పూర్తిగా తగ్గించాలి. హెల్దీ ఫ్యాట్స్ కోసం డ్రై ఫ్రూట్స్ తప్పక తీసుకోవాలి. అలానే sugar content, processed food, alcohol వంటివి మానేయాలి. రెగ్యులర్ వర్కౌట్స్ చేసేవారు ఎవరైనా శరీరంలో ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ చేసుకోవడం కోసం నిమ్మరసం లేదా కొబ్బరి నీళ్ళ వంటివి తాగుతుండాలి. శరీరాన్ని ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. వర్కౌట్లు ఇవి. ఇకపోతే సిక్స్ ప్యాక్ కోసం కొన్ని ప్రత్యేకమైన ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది. ముందుగా అబ్డామినల్ మజిల్స్ను యాక్టివేట్ చేసేందుకు లెగ్ రైజ్ చేయాలి. అంటే వెల్లకిలా పడుకుని కాళ్లను ఒక అడుగు ఎత్తు వరకు లేపి 30 సెకండ్ల పాటు ఉంచాలి. ఇలా 10 సెట్లు చేయొచ్చు. సిక్స్ ప్యాక్ కోసం చేయాల్సిన మరో ముఖ్యమైన వర్కౌట్ బోర్లా పడుకుని చేతులపై శరీరాన్ని పైకి లేపి అదే పొజిషన్లో ఉండగలిగినంతసేపు ఉండాలి. ఇది కోర్ మజిల్స్ను యాక్టివేట్ చేస్తుంది. ఇక వీటితో పాటు pushups, pullups, Russian twists, mountain climbers వంటివి కూడా కలిపి చేస్తే త్వరగా సిక్స్ ప్యాక్ మజిల్స్ షేప్ అవుతాయి.